జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక సజావుగా జరిగేందుకు రాజకీయ పార్టీల ప్రతినిధులు సహకరించాలని జిల్లా ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వీ కర్ణన్ కోరారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి తుది ఓటరు జాబితాను ఆయన విడుదల చేశారు. ఉప ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో పారదర్శకంగా జరిగేందుకు రాజకీయ పార్టీల ప్రతినిధులు సహకరించాలని, రాజకీయ పార్టీలు అన్ని పోలింగ్ కేంద్రాలకు బూత్ లెవెల్ ఏజెంట్లను నియమించాలని కోరారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో జిల్లా ఎన్నికల అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వీ కర్ణన్ అధ్యక్షతన జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశాన్ని నిర్వహించారు. నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు పేర్కొన్నారు. గతంలో ఉన్న పోలింగ్ కేంద్రాలకు అదనంగా కొత్త పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు పేర్కొన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలకు పార్టీ ఇన్సూరెన్స్ చేయించినట్టు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, ఓల్డ్ బోయిన్పల్లి నూట పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ నరసింహ యాదవ్ తెలిపారు. అనుకోని పరిస్థితుల్లో బోయినపల్లి డివిజన్కు చెందిన పార్టీ కార్యకర్త మీసాల నరసింహ ప్రమాదంలో మరణించడంతో ఆయన పేరుతో ఇన్సూరెన్స్ నగదును కుటుంబ సభ్యులకు అప్పగించినట్టు పేర్కొన్నారు. రెండు లక్షల విలువైన చెక్కును నరసింహ కుమార్ సుజాతకు అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, డివిజన్ ప్రెసిడెంట్ ఇర్ఫాన్, సెక్రటరీ హరినాథ్, మట్టి శ్రీను, బురి యాదగిరి తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బోయిన్పల్లి, బాపూజీ నగర్, లాల్ బజార్, మహంకాళి టెంపుల్, కూకట్పల్లి నియోజకవర్గం హస్మత్పేటలోని పలు ప్రాంతాలలో దేవి శరన్నవరాత్రి వేడుకల్లో పాల్గొని అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసినట్టు ఎమ్మెల్యే శ్రీ గణేష్ పేర్కొన్నారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలందరూ ఆనందంగా ఆరోగ్యాలతో ఉండాలంటూ ప్రార్థించారు. అనంతరం సద్దుల బతుకమ్మ సంబరాల్లో పాల్గొని సందడి చేశారు. ఈ వేడుకల్లో కంటోన్మెంట్ బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్, మురళీ ముదిరాజ్, రంగా రవీందర్ గుప్తా, దండుగుల యాదగిరి, గోమతి తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పలు వార్డుల్లో కొలువైన అమ్మవార్లను దర్శించుకుని పూజలు చేసినట్టు బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్ పేర్కొన్నారు. స్థానిక నాలుగో వార్డులోని సంతోషిమాత ఆలయం, ఐదో వార్డు వాసవి కాలనీ, ఆరో వార్డు భావని కాలనీలోని గణేష్ దేవాలయంలో కొలువైన దుర్గామాతను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించినట్టు స్పష్టం చేశారు. ప్రజలందరినీ చల్లగా చూడాలని ప్రార్థించినట్టు ఆమె వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యనిర్వాహక సభ్యుడు బానుక మల్లికార్జున్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక భక్తులు తదితరులు పాల్గొన్నారు.
Please do subscribe to S K S Fly T V.